ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. బీరువాలో ఇవి పెడుతున్నారా? ఇక మీకు కష్టాలు తప్పవు. ఎందుకంటే మనిషి జీవితంలో అతి ముఖ్యమైనది ప్రేమ అనుబంధాల తరువాత డబ్బే. నిజంగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో ఈ డబ్బే అనుబంధాలను కూడా మించిపోతుంది. అలాంటి ధనమును నిల్వ చేసుకునే బీరువాను ఇంటిలో ఎటువైపు ఉంచుకోవాలన్న అంశంపై vastu నిపుణులు చెప్పింది ఏంటి అంటే, ఇంటి నిర్మాణంలో vastu shastra నికి అత్యంత ప్రాధాన్యత ఉంది. vastu shastra ప్రకారం ఏ గది ఎటువైపు ఉండాలో నిర్దేశించినట్లే Beeruva వంటి ముఖ్యమైన వస్తువులు ఏవి ఎక్కడ ఉంచాలో మన పూర్వీకులు నిర్ణయించారు. ఇంట్లో కొన్ని ప్రదేశాల్లో అసలు బరువు ఉండకూడదని చెప్పినట్లే కొన్ని చోట్ల బరువు ఉంటే మంచిదని కూడా సూచించారు. ఆ ప్రకారం ఇంటిలో నైరుతి భాగంలోనే బరువు పెట్టాలని చాలామంది భావిస్తుంటారు. నిజానికి ఈ దిక్కున పెట్టకూడదట. బీరువాను ఉత్తర వాయువ్యంలో ఉంచాలి. ఎందుకంటే వాయువ్యం చంద్రునిది. చంద్రుడు ధన ప్రవాహానికి అధిపతి కనుక vastu సూచనలను అనుసరించి డబ్బు నగలు భద్రపరుచుకునే Beeruva ఉత్తర వాయువ్యంలో అంటే పశ్చిమానికి ఉత్తరానికి మధ్య ఉండే మూలలో ఉంచాలని vastu shastra చెబుతుంది. Beeruva దక్షిణ దిక్కు చేసి పెట్టాలి, అది శ్రేష్టం. అంటే మనం Beeruva తెరిచినప్పుడు మనం ఉత్తర వైపు చూస్తుండేలా ఉండాలి. ఈ సూచన పాటించినట్లయితే డబ్బు నష్టం జరగదు, ధన ప్రవాహానికి ఆటంకం కలగకుండా వస్తూ ఉంటుంది. అలా కుదరకపోతే బీరువాను ఉత్తర దిక్కు మధ్య కూడా ఉంచవచ్చు. ఉత్తర దిక్కుకు బుధుడు అధిపతి. బుధుడు సంపదలకు అధిపతి కనుక బీరువాను ఉత్తర దిక్కు మధ్య భాగంలో ఉంచినా కూడా మంచిదే. Beeruva మాత్రం దక్షిణ ముఖమే చూస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ Beeruva నైరుతి మూలలో ఉంచొద్దు. అలా చేస్తే మనకు ఎంత డబ్బు వచ్చినా అది చాలదు, వచ్చింది వచ్చినట్లే పోతుంటుంది.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.